హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి జాందాని అండి. ఈ జాందానీలో కొంచెమే ఉన్నాయండి. అయితే చాలామంది అడుగుతానే ఉన్నారు, జాందాని ఉన్నాయా, జాందాని ఉన్నాయా అని. ఇప్పుడు ఉన్న శారీసే ఉన్నాయండి, ఇంకేమీ లేవు. ఇవి క్లియరెన్స్ సేల్లో పెట్టేస్తున్నాను. కరెక్ట్గా ఒక 15 చీర 20 చీర ఉంటుంది అంతే. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి, ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి 599 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఓకే, ఇవన్నీ కూడా మనం పెట్టిన శారీస్ అన్నీ కూడా వేరే వేరే రేట్లలో. ఇప్పుడు ఏ చీర అయినా కూడా 599, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే, మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇది పళ్ళు అండి. యాక్చువల్గా శారీ కలర్ ఈ కలరు, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. ఓకే, చాలా బాగుందండి. 599. ఇది బాందిని డిజైన్ వస్తుంది. అయితే శారీ కలర్ వచ్చేసరికి మంచి శనగపిండి కలరు, థిక్ కలరు, కాపీ కలర్లో ఇది ఒక రకమైన షేడ్ బ్లౌజ్ అండి. ఓకేనా? శారీ మొత్తం కూడా మనకి ఇలా బుట్టీస్ వస్తాయండి. ఓకే, బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుంది. 599 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఈ శారీ చూసారా, బాగుంది కదా, సూపర్ ఉందండి. బార్డర్ రాదు దీనికి, ఇలా బుట్టీస్ వస్తాయి అంతే. ఓకే, బాగుందండి చీర అయితే చాలా బాగుంది. ఇలా వస్తుందండి, బుట్టీస్ వస్తాయి, పళ్ళు కూడా వస్తుంది, బాగా వస్తుంది. 599 అండి. ఓన్లీ 599 అండి. ఓన్లీ 599 అండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి బ్లౌజు, శారీ పళ్ళు. ఇదిగోండి, శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. బాగున్నాయండి చీరలన్నీ కూడా. ఇదండి సిమెంట్ కలరు, సిమెంట్ కలర్కి టెంపుల్ బోర్డర్ వచ్చింది కదా, శారీ మొత్తం కూడా ఇలా టెంపుల్ బోర్డర్ వస్తుంది మనకి. ఓకే, ఇది పళ్ళు, ఇలాగే బ్లౌజ్ కూడా వస్తుందండి. బాగుంటుందండి శారీ అయితే, చాలా క్లాసీ ఉంటుందండి శారీ మొత్తం కూడా. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇప్పుడు మీకు చూపించిన చీర, ఈ చీర ఒకటే. ఇదేమో కాఫీ కలరు, ఇలా పట్టుకోండి. ఇది వచ్చేసరికి పళ్ళు, బ్లౌజు, ఇది పళ్ళు, సిమెంట్ కలర్ కూడా అలాగే వస్తుందండి. శారీ మొత్తం కూడా టెంపుల్ బోర్డర్ బుట్టీస్ వస్తాయి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇవి మనకి డ్యామేజ్లోనే వచ్చాయి. మిస్టేక్ అనేది చాలా తక్కువ, ఏదైనా ఎక్కడైనా రావచ్చు అంతే, ఎక్కువేం కాదు. అసలు రాలేదండి, అలా మాకు వచ్చినాయి కాబట్టి మేము చెప్పాలి. ఓకే, పళ్ళు అండి, శారీ మొత్తం కూడా ఇలా బార్డర్ వస్తుంది, బుట్టీస్ వస్తాయండి. 599 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చి 7799666386 అండి. ఇది మంచి చిలకపచ్చ అండి. చిలకపచ్చకి బుట్టీస్ ఇచ్చాడు. అయితే థిక్కు గ్రీన్ బార్డర్ వచ్చింది ఇలా. ఇది బ్లౌజు. పళ్ళు వచ్చేసరికి రిచ్గా ఇచ్చాడండి. పళ్ళు చాలా రిచ్గా ఇచ్చాడు. ఇది పళ్ళు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చి 7799666386 అండి. ఇవి మొన్నటివి ఏమైనా మిస్ అయ్యి ఉంటే ఇప్పుడు చక్కగా బుకింగ్ చేసుకోండి ఎవరికైనా కావాలి అంటే. ఓకే, ఇది మంచి కంచి బోర్డర్ ఇచ్చాడు. మొత్తం పైనంతా కూడా మనకి కాటన్ వస్తుంది. ఓకే, పళ్ళు వచ్చేసరికి గ్రీన్ కలర్లో ఇలా పోచంపల్లి స్టైల్ వస్తుంది. బ్లౌజ్ కూడా అలాగే వస్తుందండి. బ్లౌజ్ హైలైట్ అండి దీనికి. ఇది బ్లౌజు. ఓకేనా? చాలా బాగుంది కదా బ్లౌజు. శారీ మొత్తం ప్లేనేనండి, బాగుంది. చీర అయితే చాలా క్లాసీ ఉంటుంది కడితే. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఈ శారీ వచ్చేసరికి మనకి ఇది బార్డరు. శారీ మొత్తం కూడా ఇలాగే బుట్టీస్ వస్తాయి. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా సిమెంట్ కలర్లో బ్లౌజ్ ఇస్తాడండి. బాగుందండి చీర. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. దీని కాస్ట్ 599 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇది వచ్చేసరికి సిమెంట్ కలర్ ఫ్లవర్స్ వస్తాయండి ఇలాగా. ఓకే, ఇది పోయినసారి కూడా అడిగారండి, అడిగారు, మరి మనీ వేశారో వేయలేదో నాకు తెలీదు. ఇలా బంచెస్ వస్తాయండి. ఇది పళ్ళు. ఓకే, బ్లౌజ్ సిమెంట్ కలర్ వచ్చిందండి. బాగుంది చీర అయితే. టోటల్గా ఈ శారీస్ అమ్మేస్తే ఇంక అయిపోయినట్టేనండి జాందాని. మీరు ఏదైనా మిస్ అయ్యి ఉంటే మీరు ఇప్పుడు పెట్టుకోండి. కొన్ని ఒకటే ఇప్పుడు ఇది వచ్చేసరికి బ్లౌజు ఇలాగే పళ్ళు వస్తుంది. సేమ్ మొత్తం శనగపిండి కలరే. ఓకే, బాగుందండి చీర అయితే. ఇది శారీ మొత్తం అండి, ఇలా బార్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా డ్రాప్స్ డిజైన్స్ వస్తాయి. పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చాడండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి రన్నింగ్లో వచ్చిందండి బ్లౌజ్. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. బ్లాక్ శారీ చూపించాను కదా, సేమ్ ఇలా దీంట్లో బ్లాక్ చూపించానండి. ఇది గ్రీన్ కలర్ అండి. గ్రీన్ అంటే రామా గ్రీన్. ఇది బాగుంది చీర అయితే చాలా బాగుంది, క్లాసీ ఉంటుంది కడితే కూడా. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి.
ఇదండి. ఓకే, వీటిల్లో కలర్స్ ఉన్నాయి ఇవ్వండి. మీకు ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి అండి. ఓకే, thank you అండి.